అంకుల్.
అంకులా? Who is that idiot of the stupid of the nonsense? Oh Bhaskar, నువ్వు ఏమిటి?
వీరు పరమేశ్వరం గారు పంపించారని.
పరమేశ్వరం వాడెవడు?
మీ పెదనాన్న.
ఓ మా పెదనాన్న. ఇదేమిటి?
ఇది వారి ఇచ్చిన లెటర్ అండి.
లెటర్ బయటది.
Sorry sir.
ఇదేం ఇంగ్లీష్? Butler English. Stupid, నువ్వే చదువు.
టు రాజారాం,
ఉత్త రాజారామా అంటే మంచి చదువు.
రెస్పెక్ట్ రాజారాం అంటే మర్యాద ఇస్తూ, I hereby recommend the bearer of this letter is who is.
Hold on hold on hold on, ఇదంతా నాకు అర్థం కాదు, తెలుగులో అర్థమయ్యేలా చెప్పు.
అంకుల్, ఇతను ఉద్యోగంలో పెట్టుకోమంటూ సిఫార్సు చేస్తూ రాసిచ్చిన లెటర్.
ఇక్కడ ఉన్న వాళ్ళకే పని లేదు. అవును, నువ్వు అసలు ఏమైనా చదువుకున్నావా?
బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను sir. Diploma in business management. Me business వ్యవహారాలన్నీ
ఏ నా బిజినెస్ నేను చూసుకోలేనా? ఇక్కడ నేను గోళీలాడడానికి కూర్చున్నాను.
అదిగా సార్, మీ ఫ్యామిలీని చూసుకోవడానికి.
ఏ నా ఫ్యామిలీ నేను చూసుకోలేనా? Idiot of the stupid of the nonsense, get out.
Uncle, మీ పెదనాన్నగారి సిఫార్సుని.
ఆ సిఫార్సు సిఫార్సులతోనే దేశం నాశనం అయిపోతోంది. అర్హత తెలివి పనికిరావు. సరే, మా పెదనాన్న కోసమని నిన్ను నేను ఉంచుకుంటాను. పనిలోనయ్యా బాబు.
Thank you sir.
కర్మ. నీ పేరేమిటన్నా?
M Kumar sir,
అదేదో చదివానన్నావు. B B D D.
B A first class, diploma in business management.
ఆహా, దమ్ము కొడతావా?
దమ్మంటే
బీడీ సిగరెట్ అయ్యా?
అలవాట్లేదు సార్.
బుడ్డి కొడతావా?
బుడ్డే
విస్కీ బ్రాండీ అయ్యా? పెట్టలవాటుందా?
పెట్టంటే అయ్యో అంటే ఏమిటి సార్?
అమ్మాయిలయ్యా? అశ్వమేధ యాగం, రేసులయ్యా? చేయగలుగుతావా?
ఎందుకు సార్?
ప్యాకాటయ్యా?
తెలి
నీ లైఫే వేస్ట్. నువ్వు మృగానివి. ఎలా నడుగు?
ఎలా సార్?
ఏ అలవాట్లు లేనివి మృగాలకి, అన్ని అలవాట్లు ఉన్నవి మనుష్యులకి. నేనెవర్ని? వ్యాపారిని. వ్యాపారికి మూలధనం ఏమిటి? ఏమిటి?
ఏమిటి సార్?
అబద్ధం. నువ్వు అబద్ధాలైనా చెప్తావా?
లేదు సార్.
చచ్చాంబో, ఈ జన్మలో బాగుపడవు. ఇదిగో చూడు, నాకు ముప్పై గుర్రాలున్నాయి, ఇరవై ప్యాకెట్ క్లబ్బులున్నాయి, పది బార్లున్నాయి. ఏమీ తెలియని నువ్వు ఏం చేస్తావయ్యా? సరే, మా పెదనాన్న చెప్పాడు కనుక నేను పనిలో పెట్టుకుంటాను. జీతం తీసుకుంటూ దండకు తిని మెక్కుతూ ఇక్కడే ఉండు పో.
సార్ పని లేదంటే లేదని చెప్పండి సార్, అంతేగాని దండగా తిండి తినాల్సిన అవసరం నాకు లేదు. నేను గౌరవమైన కుటుంబంలో పుట్టి ఓ పద్ధతిగా పెరిగాను.
ఏమిటి మిస్టర్ మర్యాద లేకుండా?
మరేమిటి సార్, ఆయన రెస్పెక్ట్ లేకుండా తాగుడు గీడు రేసులో వాగుతున్నాడు.
ఆయన పేషెంట్, బ్లడ్ ప్రెషర్
టెన్షన్.
ఆయన పేషెంట్ నాకేమిటి సార్, అది మీరు మీరు చూసుకోండి. వస్తా.
ఏంటి వాగేసి వెళ్ళిపోతున్నాడు? చంపేస్తా రేయ్, చంపేస్తా నేను, వదలను వదలు. అయ్యో వచ్చాడు.
ఈ జన్మలో నువ్వు బాగుపడవు.
అలాగే సార్. వెళ్ళిపోయాడా?
పోయినట్టే.
అమ్మయ్యా, ఎలా ఉంది మన నటన?
Super super super. అవును, సీనాఖలు ఏమిటి అలా చేసావు?
ఏం చేయమంటావు భాస్కర్, వాడు అరిచేటప్పటికి బెదిరిపోయాను. అవును, సినిమా ఎప్పుడు తీస్తా?
ముందు ఆ లెటర్ తీసుకురా.
తీసుకొచ్చా.
ఇప్పుడు మనం అంకుల్ దగ్గరికి వెళుతున్నాం. ఈ నిమిషం నుంచి నువ్వు మిస్టర్ కుమార్ బిఏ.